మార్కెట్ యార్డ్ చైర్మన్ గా రేపు జరగబోయే ప్రమాణ స్వీకారానికి నియోజకవర్గ వ్యాప్తంగా ఉన్న నాయకులు మరియు కార్యకర్తలు అందరూ హాజరు కావాలని, సురేంద్రబాబు సార్ గారి ఆధ్వర్యంలో బీసీలకు మంచి రోజులు వచ్చాయని, బీసీలకు మరియు మహిళలకు అత్యధిక ప్రాధాన్యత ఇస్తున్నారని, ఇందుకు చాలా సంతోషంగా ఉందని లక్ష్మీదేవి గారి భర్త రమేష్ గారు పేర్కోవడం జరిగినది. రేపు జరిగే ప్రమాణ స్వీకారోత్సవానికి ప్రతి ఒక్కరూ హాజరై ఈ కార్యక్రమాన్ని విజయోత్సవంగా చేయాలని చెప్పేసి ఆయన పిలుపునిచ్చారు.
ఇక్కడ మనం మార్కెట్ యార్డ్ లో ఉన్నాం. రేపు మన లక్ష్మీదేవి గారికి ప్రమాణ స్వీకారం జరగబోతుంది. ఆ, వాళ్ళ భర్త అయిన రమేష్ గారితో రేపు ఎలా జరగబోతుందని విషయం చాలా తెలుసుకుందాం.
నియోజకవర్గ ప్రజలకు నా నమస్కారాలు. శ్రీ చంద్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు గారు మరియు పవన్ కళ్యాణ్ గారు మరియు కళ్యాణ్ దుర్గం ఎమ్మెల్యే అమిలినేని సురేంద్ర బాబు గారి ఆశీస్సులతో గోళ్ళ బాదన్న కోడలైనటువంటి లక్ష్మీదేవికి మా కళ్యాణదుర్గం మార్కెట్ యార్డ్ చైర్మన్ గా అవకాశం కల్పించినారు. వాళ్ళందరికీ నేను పేరు పేరున నా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ముప్పై ఒకటవ తారీఖున శనివారం మార్కెట్ యార్డ్ నందు ప్రమాణ స్వీకార కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది. కాబట్టి నియోజకవర్గంలోని తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు, సీనియర్ నాయకులు, కన్వీనర్లు, వివిధ హోదాల్లో ఉన్నటువంటి ప్రతి ఒక్కరూ ఈ సమావేశానికి, ఈ కార్యక్రమానికి హాజరయ్యి విజయవంతం చేస చేయవలసిందిగా కోరుకుంటున్నాను. సమయాభావం వల్ల మీ అందరినీ ప్రతి ఒక్కరికి కలవలేకపోయినాను. కాబట్టి మీరందరూ నా ఇదే ఆహ్వానంగా మన్నించి ఈ కార్యక్రమానికి హాజర హాజరై విజయవంతం చేయవలసిందిగా మీ అందరినీ పేరు పేరున కోరుకుంటున్నాను.